హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్స్ దమ్ బిర్యానీ తయారీ విధానం చూద్దాము. ఈ దమ్ బిర్యానీ అయితే ఎంత టేస్టీగా ఉందంటే చికెన్ బిర్యానీ కూడా సరిపోదండి, అంత బాగుంది. ఒక్కసారి చేసి పెట్టారంటే ఫ్యామిలీ అందరికీ ఫేవరెట్ అయిపోద్ది, అంత టేస్టీగా ఉంది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే మనకి చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఈ బిర్యానీ తయారీ విధానం చూద్దాం ఇప్పుడు. ముందుగా మనం మష్రూమ్స్ అనేవి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. పైన కొంచెం డస్ట్ అది ఉంటే అది మొత్తం పోయేలాగా ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ మష్రూమ్స్ని ఇలాగ మనం 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 100 గ్రామ్స్ పెరుగు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ మసాలా కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనకి మసాలా అన్నీ పెరుగులోనే కలుపుకోవాలి. తర్వాత గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రెష్గా అది మనం మిక్సీ పట్టుకున్నది అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి మొత్తం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగులోని మసాలాలన్నీ కలిసిలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మిక్స్ చేసుకోవడం వల్ల మనకి మష్రూమ్స్లోకి బాగా పడతాయండి మసాలాలన్నీ. ఇప్పుడు ఈ పెరుగు మొత్తం మనం మష్రూమ్స్లోని వేసి స్లోగా కలుపుకోవాలి. మనం కొంచెం గట్టిగా కలిపామంటే మష్రూమ్స్ అనేవి ఇరిగిపోతాయి. అప్పుడు మనకి బిర్యానీలోకి పీసెస్లా కనిపించు. దానికోసం మనం స్లోగా కలుపుకొని ఇలా ఇది మూత పెట్టుకొని ఒక 1 అవర్ పక్కకు పెట్టుకోవాలి. 1 అవర్ కంపల్సరీ పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె బిర్యానీ గిన్నెలోకి కొన్ని మసాలా దినుసులు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మసాలా అనేది చాలా తక్కువే వాడానండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. అసలు మసాలా తక్కువ వాడడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంది. ఇవి మనకి ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. మనకి టమాటాలు అనేవి చాలా మెత్తగా మగ్గిపోవాలండి ఆయిల్లోని. ఒక మూత పెట్టుకొని టమాటాలు అనేవి బాగా మగ్గించుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా టమాటాలు అన్నవి చాలా మెత్తగా మగ్గిపోవాలి, ఒక పేస్ట్ లెక్క అయిపోవాలి టమాటాలన్నీ. మనకి టమాటాలు ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత మష్రూమ్స్ అన్నీ మనం ముందు కలిపెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసుకొని, ఈ మష్రూమ్స్ అన్నవి మనకి మష్రూమ్స్లో వాటర్ వస్తుంది కదా, వాటర్ మొత్తం ఇంకిపోయి గ్రేవీలా అవ్వాలి. అలా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని పక్క స్టవ్ పైన పెడుతున్నాను నేనైతే. పక్కన పెట్టేసి ఇది గ్రేవీలా అయ్యే వరకు కుక్ చేసుకుంటాను.
ఇవి మనకి అసలు వాటర్ అనేది అసలు ఉండొద్దు, గ్రేవీలా కొంచెం దగ్గరకు ఉండాలి, అప్పుడే మనకి దమ్ బిర్యానీకి బాగుంటుంది. నేను ఆ గిన్నె పక్క పెట్టేసి వేరే గిన్నె పెట్టాను. ఇందులో వాటర్ పోసుకొని మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇందులో ఓల్ గరం మసాలా మొత్తం వేస్తున్నాను. సాజీరా కూడా వేసుకోవాలి మసాలాతో పాటు. తర్వాత ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. సాల్ట్ అన్నది రైస్కి సరిపడా వేసుకోండి, అప్పుడే మనకి రైస్ అనేది టేస్టీగా వస్తుంది. తర్వాత ఒక స్పూన్ పెట్టుకొని బాగా కలిపి ఇందులో కొంచెం లెమన్ కూడా వేసుకోవాలి. తర్వాత ఎసరు మరిగిన తర్వాత ముందుగా ఒక 1 అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ని ఎసరులో వేసుకొని ఇలా ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఇలా ఒక స్పూన్తో కలుపుకున్న తర్వాత మనం దగ్గరే ఉండి ఈ రైస్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది మనకి 80% ఉడకాలి. మనకి చికెన్ బిర్యానీకి 75% ఉడికించుకుంటాం కదా, ఈ మష్రూమ్స్ బిర్యానీకి అనేది 80% ఉడకాలి. ఎందుకంటే మష్రూమ్స్ ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి రైస్ అన్నది పెద్దగా పలుకుండక్కర్లేదు. 80% ఉడికిన తర్వాత రైస్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను చూడండి, నేను చూపిస్తున్న విధంగా గ్రేవీ అన్నది ఉండాలి. ఇప్పుడు ఈ గ్రేవీలోని ఫ్రైడ్ ఆనియన్స్ అన్నవి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి ఒక లేయర్లో. తర్వాత మనం ఇవి గ్రేవీ అన్నది కంపల్సరీ ఇలాగే ఉండాలండి. ఆయిల్ పైకి తేలాలి. తర్వాత వచ్చేసి ఎక్కువ వాటర్ ఉండకూడదు. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ అన్నది ఒక లేయర్ కింద వేసుకోవాలి. సేమ్ మనకి చికెన్ బిర్యానీ ప్రాసెస్ అండి. ఇక్కడైతే మనం లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఒక లేయర్ వేసుకున్న తర్వాత అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇంకొక లేయరు రైస్ వేసుకోవాలి. ఇక్కడ రైస్ మొత్తం యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా మనకి రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ తోటి ఈవెన్గా పరచాలి ఇది. ఇప్పుడు మళ్ళీ పైనుంచి మనం ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి కంపల్సరీ అండి బిర్యానీకి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. తర్వాత నెయ్యిలో కొంచెం పసుపు కలిపి అవి కూడా వేసాను. మనకి నెయ్యి కూడా బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఒక మూత పెట్టేసి దానిపైన ఒక నీళ్ళతోటి ఒక గిన్నె పెట్టాను. ఇలా పెట్టడం వల్ల మనకి ఆవిరి అనేది బయటికి పోదు. ఇది ఒక 8 మినిట్స్ మనకి కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ కూడా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. చూడండి, మనకి 8 మినిట్స్ తర్వాత చూస్తే బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. కానీ వెంటనే తీయొద్దు మూత, ఒక 5 మినిట్స్ మూత అట్లనే పెడితే ఆవిరికి ఇంకొంచెం బాగా అవుతుంది బిర్యానీ. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అందరూ కంపల్సరీ ట్రై చేయండి. నాన్ వెజ్ తినలేని వాళ్ళకైతే ఇది బెస్ట్ రెసిపీ అని చెప్తాను నేను. కంపల్సరీ ట్రై చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చూపిస్తున్న విధంగా మసాలాలు తక్కువ వేసి చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత ఘాటు ఏమీ లేదు, కానీ బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ నా ఛానల్లో చూడాలనుకుంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్లో మీరు ఏ రెసిపీస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఫ్యామిలీ మొత్తం ఈ బిర్యానీ చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. Thank you.